ఆంధ్రప్రదేశ్లో ఓట్ల కొనుగోలుకు ఎన్ఆర్ఐ విభాగం నేతృత్వంలో తెలుగుదేశం భారీ కుట్రకు తెరలేపింది అని చెప్పి కొన్ని బ్రేకింగ్ న్యూస్లు, పెద్ద హెడ్డింగ్లు అండ్ ఫ్రంట్ లైన్ మీడియాతో పాటు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా అబ్బో పెద్ద కుట్రకు తెరలేపారు, అమ్మో ఏమంటారు భూగోళం బద్దలైపోతుంది అని చెప్పి వీళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే నాకు చాలా ఫన్నీగా అనిపించింది, చాలా ఫన్నీగా అనిపించింది. వీళ్ళు ఆశ్చర్యపోయే వాళ్ళని చూసి ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇది ఇంతవరకు కూడా వీళ్ళు కనీసం అంచనా కూడా రాలేదా, ఇన్ఫర్మేషన్ కూడా రాలేదా? 2 నుంచి 3 నెలల క్రితం మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా? 2 నుంచి 3 నెలల క్రితమే మాట్లాడుకున్నాం. టీడీపీ ఎన్ఆర్ఐ వాళ్ళతోటి ఒక కోఆర్డినేషన్ టీం ఏర్పాటు చేసింది. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోకి రాబోతూ ఉన్నారు, ఒక్కో నియోజకవర్గంలో కొందరు వాలబోతూ ఉన్నారు. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని ఓట్లనైనా కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయబోతున్నారు. ఎన్నికలకు ముందు ఈ మొత్తం తతంగాన్ని ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు. సో మొత్తం ఎన్ఆర్ఐల విభాగంలోనే ఈ కోఆర్డినేషన్ టీం ఏర్పాటైంది. ఇప్పటికే కొందరు కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి టచ్లోకి వచ్చారు, కొందరికి ఆల్రెడీ డబ్బులు పే చేసి ఇన్ఫ్లుయెన్సింగ్ చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ డైరెక్ట్ ఓటర్లతోనే వీళ్ళు ఇంటరాక్ట్ కాబోతున్నారు, భారీగా డబ్బులు ఖర్చు పెట్టబోతున్నారు. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా వీళ్ళు దృష్టి పెట్టి డబ్బులు ఇచ్చి ఓట్లను ప్రభావితం చేయబోతున్నారని చెప్పి మనం క్లియర్ కట్గా మాట్లాడుకున్నాంగా. ఇప్పుడు Komati Jayaram, TDP NRI coordinator Komati Jayaramu తాను ఒక మాట్లాడుతూ విడుదలైన రిలీజ్ అయిన వీడియో ఏదైతే ఉంటుందో వాళ్ళ ఒక ఇంటర్నల్ సమావేశంలో, అది నాకు చూసి చాలా గర్వంగా అనిపించింది. అరే 2-3 నెలల క్రితమే మనకు తెలుసు కదా ఈ విషయం, మనమే క్లియర్ కట్గా వీడియోలో చెప్పాం కదా, ఇప్పుడైతే వీళ్ళు నోరెళ్ళ పెడుతున్నారు, మనకంటే చాలా వెనకబడి ఉన్నారు అబ్బా వీళ్ళని చెప్పి చాలా గర్వంగా అనిపించింది. సీరియస్లీ ఎప్పుడో చెప్పాం. అండ్ మోర్ ఓవర్ ఈ రాజకీయ పార్టీలు, ఇప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇవన్నీ గెస్ చేయగలగాలి, ఇవన్నీ వాళ్ళ మీడియా ఇవన్నీ తెలిసిన విషయాలే. బట్ ఇక్కడ అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, ఇప్పుడు ఎన్ఆర్ఐ విభాగంలో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఓటర్లను మరీ అంత ఎర్రిపప్పలని చెప్పి ఎందుకు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకు ఎదవలకు 2-3 లక్షలు పడేద్దాం, అవునా? 2-3 లక్షలు ఎదవలకు పడేస్తే మీరు ఇప్పుడు వచ్చేసి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ డబ్బులు ఇచ్చేసిపోయి ఓట్లు వేసేసి మళ్ళీ మీరు అమెరికాకి వెళ్ళిపోతే ఇక్కడ ప్రజలకు అవసరం అయితే మీకు అమెరికా నంబర్లో కాల్ చేయాలి అర్ధరాత్రి అప్పుడు.
అమెరికా నంబర్లకు కాల్ చేయాలా? డబ్బులు ఉన్నాయని చెప్పి ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారా? ఇంత తక్కువ అంచనా వేస్తారా మీరు జనాన్ని? ఇంత తక్కువ అంచనా వేస్తారా మీరు ఓటర్లను? అరే ఎంత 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 యథేచ్ఛగా మాట్లాడుతున్నారయ్యా. ఎదవలకు 2-3 లక్షలు పడేద్దాం, ప్రతి నియోజకవర్గంలోనూ 1000 వైఎస్ఆర్ కుటుంబాలను కొనేద్దాం. ప్రతి వాళ్ళ కాన్సెప్ట్ చూడండి, ప్రతి నియోజకవర్గంలోనూ ఒక 1000 వైఎస్ఆర్ కుటుంబాలు. ఈ పదం కూడా నేను మెన్షన్ చేశా. ప్రతి నియోజకవర్గంలో 800 నుంచి 1000 కుటుంబాలను, అది కూడా వైసీపీకి ఖచ్చితంగా ఓట్లు పడతాయి అనుకున్న వాళ్ళు టార్గెట్ చేయబోతున్నారు. 3 నెలల కిందట చెప్పినాం, 3 నెలల కిందట చెప్పినాం వాళ్ళని ఓట్లు వీళ్ళు కొనబోతున్నారు అని. ఎంతమంది పడతారో తెలియదు, ఎంతమంది పడతారో ఏదో డబ్బులకి ఏమైనా కనుక అమ్ముడు పోయి చేసి ఏమైనా కనుక తీసుకునే వాళ్ళు ఉంటారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళ ప్లాన్ అయితే అది ఉంది. మేము ఎందుకు తీసుకుంటారు? అందరూ డబ్బులు తీసుకుని ఎదవాలా? అందరూ ఓటర్లు అందరూ కనుక డబ్బులు అమ్ముడు పోతారా ఓటర్లు అందరూ కూడా? ఏది నేను ఆన్ రికార్డ్ చెబుతూ ఉన్నా, మా ఇంటికి మేము పుట్టి మాకు ఊహ నానప్పటి నుంచి ఎవరు మా ఇంటికి ఒక సర్పంచ్ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా ఒక రూపాయి ఇచ్చినామని చెప్పి ఎవరు చూపించి ఎవరు పోయి అడగమనండి. ఎవరు మా ఇంటి దగ్గర ఎవరు డబ్బులు ఇస్తామని చెప్పి అడగమనండి. మేము చిన్నగా ఉన్నప్పుడు కాదు, మేము చిన్నగా ఉన్నప్పటికంటే ముందు కూడా ఏమో డబ్బులు ఉన్నా లేకపోయినా, కష్టాలు ఉన్నా లేకపోయినా డబ్బులు తీసుకొని ఓటేసే అంత నీచ స్థాయికి ఇప్పుడు మాలాంటి వాళ్ళు కాదు, మా నాయనట్లాంటి వాళ్ళే గౌరవంతో, ఆత్మగౌరవంతో డబ్బులు తీసుకుని ఓటేయడం ఏంది అనేది ఆ కాలం నుంచే. ఇప్పుడు ఆన్ రికార్డు కాదు, ఎవరు మా ఇంటి దగ్గరకు పోయి ఎవరు చెప్పండి, ఒక రూపాయి డబ్బు ఇచ్చామని చెప్పి ఎప్పుడు 30-40 ఏళ్ళ కింద చెప్పండి చూద్దాం. ఇప్పుడు కాదులే, అప్పుడు చెప్పండి, ఇంక ఇప్పుడు సంగతి తర్వాత కదా. ఉండరా అంత ఎదవాలంట, 2-3 లక్షలు ఇచ్చేస్తారంట, మీరు అక్కడి నుంచి వచ్చేసి నోట్ల కట్టలు కొట్టేస్తాను, వీళ్ళు పోయి ఓట్లు వేసేసి అంత నీచ స్థాయికి దిగజారిపోతే ఇంకా అటువంటి వాళ్ళని బాగు చేయడం ఎవరి వల్ల కాదు. అంత నీచ స్థాయికి దిగజారిపోతే ఎలా అంటారు అట్లా ఎదవలు కొట్టేద్దాం 2-3 లక్షల వాళ్ళ మొహానని. బట్ ఏది ఏమైనా చాలా గట్టిగా ఇన్ఫ్లుయెన్సింగ్ జరగబోతుంది. బ్రహ్మాండంగా డబ్బులు విచ్చలవిడిగా కొందరు కోఆర్డినేట్ చేసి, ఇప్పుడు నేను చెప్పినానో ఆ వీడియో విడుదలైందనో ఇంకోటని ఇంకోటని వాళ్ళ ప్రణాళిక, వాళ్ళ బ్లూ ప్రింట్ అయితే ఎగ్జిక్యూట్ చేయకుండా ఆపరు. బట్ అది ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతారు, ఎంతవరకు వాళ్ళ ప్లాన్ను విజయవంతంగా అమలు పరచగలుగుతారు అన్న విషయానికైతే డెఫినెట్లీ రాబోయే 20 రోజుల టైం సమాధానం చెప్పాల్సి ఉండాలి. చెప్తుంది, చూద్దాం.